Hi hello welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాళ మరో సింపుల్ అండ్ టేస్టీగా పచ్చి కొబ్బరి ఆలుతో ఇలా కర్రీ ప్రిపేర్ చేసి చూడండి. టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుందండి. ఇడ్లీ దోశలోకైనా సరే లేదా వైట్ రైస్లోకైనా సూపర్గా ఉంటుందండి. మరి ఫుల్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ఓ లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి ఈ పచ్చి కొబ్బరి ఆలు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామండి. ముందుగా ఆలు తీసుకొని పైన స్కిన్ మొత్తం పీల్ చేసేసుకుందామండి. మనం ఉడికించి కూడా తొక్క తీసుకోవచ్చండి. మనం పచ్చిగడ్డలప్పుడే స్కిన్ పీల్ చేసేసుకుంటే కర్రీ చేయడానికి ఈజీగా ఉంటుందండి. చాలా తొందరగా కూడా అయిపోతుంది. చక్కగా ఇలా పీల్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పచ్చి కొబ్బరి ఒక హాఫ్ చిప్ప వరకు తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఈ పచ్చి కొబ్బరి ముక్కలు కూడా పక్కన తీసి పెట్టుకుందామండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి బాగా పండిన టమాటాలు ఒక 4-5 వరకు మీడియం సైజ్వి కట్ చేసి యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 10 వరకు వెల్లుల్లి, అదేవిధంగా అల్లం 1 ఇంచు యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకే ఒక 5 నుంచి 10 వరకు జీడిపప్పు కూడా యాడ్ చేసుకోండి. జీడిపప్పు యాడ్ చేయడం వల్ల మనకి గ్రేవీ అనేది చిక్కగాను వస్తుంది, ఎక్కువ క్వాంటిటీలో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు చక్కగా ఫైన్ పేస్ట్లా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలోకి తగినంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో పచ్చి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకుందామండి. ఈ పచ్చి కొబ్బరి ముక్కలు డైరెక్ట్గా మనం కర్రీలో యాడ్ చేస్తే అంత టేస్ట్ రావండి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవటం వల్ల మంచి రుచి వస్తాయండి. పచ్చి కొబ్బరి ముక్కలు చక్కగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకొని పక్కన తీసి పెట్టుకుందామండి. ఎక్కువసేపు పచ్చి కొబ్బరి వేపుకోకండి, కాస్త పచ్చి వాసన పోయింది అనుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు అదే కడాయిలో మరి కాస్త ఆయిల్ యాడ్ చేసుకొని హోల్ గరం మసాలా, ఒక 2 ఎండుమిర్చి తుంచి యాడ్ చేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సన్నటి తరుగు యాడ్ చేసేసుకొని చక్కగా కలుపుకుందామండి. మనకి ఉల్లిపాయ ఇలా వేగుతున్నప్పుడే కాస్త సాల్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకుందాము. ఇలా సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా యాడ్ చేసుకుందామండి. అదేవిధంగా గుప్పెడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. చక్కగా ఇప్పుడు మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టుకోండి. ఉల్లిపాయ అనేది మరీ ఎక్కువగా వేపుకోని అవసరం లేదండి. ఈ కర్రీకి కాస్త పచ్చివాసన పోయి కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది అనుకుంటే సరిపోతుందండి. చూడండి, మనకి కాస్త ఉల్లిపాయ కలర్ చేంజ్ అవుతుంది కదండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. చక్కగా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ మసాలాను మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకునేటప్పుడు అడుగు పట్టేస్తుంది కాబట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి.
ఇలా పచ్చి కొబ్బరి ఆలు కర్రీ ప్రిపేర్ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ మీరు అందరూ ట్రై చేయండి, చాలా సింపుల్గా కూడా ఉంటుందండి చేసుకోవటము. చూడండి, మనకి మసాలా పేస్ట్ అనేది ఇలా మగ్గిపోయింది. ఆయిల్ అనేది పైకి వచ్చే వరకు చక్కగా మగ్గించేసుకోండి. ఇప్పుడు మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకోండి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి, ఒక half table spoon garam masala powder add చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి నలిపి యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని బాగా కలిగి పెట్టుకుందామండి. ఈ కర్రీని మీరు ఎందులోకి యాడ్ చేసుకున్నా అన్నిటికీ సెట్ అవుతుందండి, చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, చక్కగా ఇలా మొత్తం మసాలా అంతా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి ఉంచుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు యాడ్ చేసేసుకోవాలండి. అదేవిధంగా ఉడికించుకున్న ఆలు ముక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఆలు ఉడికించుకునేటప్పుడు కాస్త పై భాగం ఒక్కరవ మెత్తబడితే సరిపోతుందండి, లోపల వరకు ఉడికించుకోని అవసరం లేదండి. ఇప్పుడు మిగిలిన సగభాగం మనకి కర్రీలో ఉడికిపోతుందండి. ఇప్పుడు చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. ఇప్పుడు మనకి తగినంత వాటర్ అనేది యాడ్ చేసుకుందామండి. నేను ఒక గ్లాస్ వాటర్ వరకు యాడ్ చేసుకున్నానండి. మీకు గ్రేవీ ఎంత కావాలో మీరు చేస్తున్న క్వాంటిటీని బట్టి ఈ వాటర్ని యాడ్ చేసుకోండి. చక్కగా మొత్తం మిశ్రమాన్ని బాగా కలియబెట్టేసుకోండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే మనకి గ్రేవీ అనేది చిక్కపడే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు చివరగా కాస్త కొత్తిమీర తరుగు యాడ్ చేసుకొని ఒక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టేసుకుందామండి. అంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా పచ్చి కొబ్బరి ఆలు కర్రీ రెడీ అయిపోయిందండి. చాలామంది పచ్చి కొబ్బరి శనగపప్పుతో ఇలా కర్రీ ప్రిపేర్ చేస్తారండి. కానీ ఈ ఆలు పచ్చి కొబ్బరి కాంబినేషన్లో ఓసారి ఇలా ప్రిపేర్ చేసి చూడండి, మీరు ఎందులోకి తీసుకున్న భలే రుచిగా ఉంటుందండి. మనకి గ్రేవీ కూడా ఎక్కువగానే వస్తుందండి. మనం జీడిపప్పు యాడ్ చేసాం కదండి మసాలా దినుసుల్లో, గ్రేవీ కూడా చిక్కగాను ఉంటుంది, టేస్టీగాను ఉంటుందండి. మీ రైస్లోకైనా యాడ్ చేసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చండి. మరి ఈ టేస్టీ టేస్టీ కర్రీ మీరు కూడా చేసేసుకోండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్.